ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం. ఇవాళటికి నీ మాల వేసుకుని ఇరవై ఏడు రోజులు అవుతుంది. ఈరోజు దర్శనం కోసం అమ్మా నాన్న అనాథాశ్రమం ఉంది కదా మన చౌటుప్పల్లో, అక్కడ శ్రీ పుణ్యలింగేశ్వర ఆలయానికి దర్శనం కోసం విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం. ఇక్కడైతే మా గోత్రనామాలు చెప్పి అర్చన చేయించుకున్నాం. అలాగే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని అక్కడ కూడా గోత్రనామాలతో అర్చన చేయించుకొని తీర్థ ప్రసాదం తీసుకున్నాం. ఇంకా ఈ గుడిలో ప్రాముఖ్యత ఏంటంటే పన్నెండు జ్యోతిర్లింగాలు మనం ఎక్కడెక్కడో వెళ్లకుండా మన చౌటుప్పల్లోనే దర్శనం చేసుకోవచ్చు. ఈ శివలింగాలను చూస్తేనైతే నాకు సాక్షాత్ ఆ మనం ఆ జ్యోతిర్లింగాలకు వెళ్ళి చూసినట్టే అనిపించింది. మీరు కూడా ఎవరైనా దూ అంత దూరం ఏం వెళ్తాం అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ అమ్మా నాన్న అనాథాశ్రమంలో మన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయంలో గుడి చుట్టూ శ్రీ పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. కావున అందరూ వచ్చి అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక నేనైతే అమ్మవారిని దర్శనం చేసుకోవడం మర్చిపోయినా, అక్కడ కూడా ఇక వెళ్ళి దర్శనం చేసుకున్నా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను పన్నెండు జ్యోతిర్లింగాలు తిరగాలంటే మనం తిరగలేము, మన దగ్గర అంత డబ్బు లేదు. కాబట్టి నేను ఇక్కడే దర్శనం చేసుకున్నాను. మీరు కూడా టైం ఉన్నప్పుడు వచ్చి ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.